నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో అంబేద్కర్ కి నివాళులర్పించిన వైసీపీ నాయకులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్లో గల అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ జయంతి సందర్భంగా వైసీపీ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, స్ఫూర్తి ప్రదాత అంబేద్కర్ దేశానికి చేసిన సేవలు ఎనలేనివని, వారి బాటలో ప్రతి ఒక్కరూ నడవాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి, యువ నాయకుడు మంజునాథ్ రెడ్డి, కన్వీనర్లు హుస్సేన్ పీరా, గోవర్ధన్ రెడ్డి, సీనియర్ నాయకులు కోన మురళీధర్ రెడ్డి, బళ్ళారి రాజ్ కుమార్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, సివి రంగారెడ్డి, మల్లయ్య యాదవ్, ప్రవీణ్ కుమార్ యాదవ్, గురుప్రసాద్ యాదవ్, బేడల వెంకట్రాముడు, జీపు రమణ, సచివాలయ కన్వీనర్లు సుభాష్ రెడ్డి, రంగస్వామి, మహిళా నాయకురాలు శ్రీదేవి, మైనార్టీ నాయకులు మైనుద్దీన్, వెల్డింగ్ రౌఫ్, ఫయాజ్, కౌన్సిలర్లు వాల్మీకి శివరాం, వరదరాజులు, ఫరూక్, నసీర్ అహ్మద్, రమణ, అరవింద బాబు, నరేష్, యువ నాయకులు షఫీ, నిశాంత్ రెడ్డి, చట్నేపల్లి నాగేంద్ర, వార్డు ఇన్ఛార్జీలు, గ్రామాల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగినటువంటి దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుత్తి శాఖ సందర్భ శాఖ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమే అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి సిద్ధం సభల ద్వారా వచ్చినటువంటి ప్రజాదరణ కానీ, మేము సిద్ధం అనే బస్సు యాత్ర ద్వారా వచ్చినటువంటి ప్రజాస్పందన కానీ చూసి అన్ని పార్టీలు ఏకమై వచ్చినా కూడా మాకు జనంలో స్పందన కరువైంది, జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన జనాదరణ ఏంటి అనేసి ప్రతిపక్షాలకి అర్థం కాని విధంగా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఎదుర్కోలేము, ఈ విధమైనటువంటి భౌతిక దాడుల ద్వారా కానీ లేదా అతన్ని అంతమొందించడం ద్వారా కానీ మేము అధికారంలోకి రావాలనే ఒక దుశ్చర్యతో ఈరోజు ఈ కూటమి ఈరోజు జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసిందని చెప్పేసి మేము ఆరోపిస్తున్నాం. మరి ఇటువంటి దాడి ప్రజాస్వామ్యంలో ఎక్కడ కూడా జరగకూడదు. దీన్ని మొత్తం యావత్ భారతదేశం అంతా కూడా ఖండిస్తా ఉంది. మరి ఈ దాడికి చంద్రబాబు నాయుడే బాధ్యుడు అని చెప్పేసి మేమందరం కూడా అనుకుంటున్నాం. మరి రాబో రోజుల్లో ఖచ్చితంగా చంద్రబాబుకు ప్రజలే బుద్ధి చెప్తారు, వారి ఓట్లతోనే బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. మీరు ఇటువంటి దాడులు, ఇటువంటి కుయుక్తులు, ఇటువంటి కుట్రలు, ఇటువంటి కుతంత్రాలు ఎన్ని చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రజాదరణని, జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణని మీరు ఏమాత్రం అడ్డుకోలేరు. రాబోయే ఎలక్షన్స్ లో జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని కూడా మీరు ఆపలేరని చెప్పేసి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
జై జగన్, జై జగన్.
నేటి రోజున మేమంతా సిద్ధం బస్సు యాత్ర సందర్భంగా విజయవాడ సెంట్రల్లో జగనన్న గారి పైన జరిగిన దాడిని మేము గుత్తి మండలం తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. నైతికంగా ఆయన్ని ఎదుర్కోలేము అనే ఒక దురుద్దేశంతోనే అనైతికంగా ఆయన పైన దాడులకి పాల్పడుతూ ఆయన్ని కించపరచాలని చూస్తున్నారు. ఆయనకున్న ప్రజాదరణి ప్రజాదరణను ఓర్చుకోలేక, వేరే విధంగా ఎదుర్కోలేక ఆయన పైన ఈ విధంగా దుశ్చర్యలకు పాల్పడుతున్నాడు. తోడేళ్ల గుంపులు లాంటి వీళ్లతో పోరాడుతున్న జగనన్న నువ్వు జాగ్రత్త అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై జగన్, జై జగన్,
సోదరులారా, నిన్నటి దినము విజయవాడ సెంట్రల్లో ఈ మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారికి కనీవిని రీతిలో జనాదరణ వస్తుంది. అదే ఆ పక్క చంద్రబాబు నాయుడు ఆ త్రిమూర్తుల కూటమికి రోజు రోజుకి దిగజారిపోతుంది వాళ్ళ యొక్క ప్రజాదరణ. దీన్ని చూసి ఓర్వలేక భౌతికంగా జగన్మోహన్ రెడ్డిని అంతమొందించాలనే ఉద్దేశంతో హత్య చేయడానికే నిన్న ప్రత్యేకించి వాళ్ళు ఎయిర్ గన్నులతోనూ లేకపోతే మామూలు విషయం అయితే సామాన్యమైన వాళ్ళు సామాన్యమైన వాడు అంత సూటిగా జగన్మోహన్ రెడ్డి గారి కణతకు గురిపెట్టి రాయి తీసినారంటే ఆయన హత్య చేయడానికే సిద్ధపడినారని మేము భావిస్తున్నాం. అదే రాయి కంటికో లేకపోతే కణతకు పడింటే స్పాట్ లోనే ఆయన మరణించేవాడు. ఖబర్దార్ తెలుగుదేశం నాయకులారా, చంద్రబాబు నాయుడు మా జగన్మోహన్ రెడ్డి అనుకుంటే నువ్వు క్షణంలో ఉండవు, కానీ ఆ సంస్కృతి మా జగన్మోహన్ రెడ్డిది కాదు. ఇప్పటికే నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. అదే విధంగా భవిష్యత్తులో ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేసి ప్రజాదరణను పొందలేకపోతున్నావు. భవిష్యత్తులో నీకు డిపాజిట్లు కూడా ఉండవని చెప్పి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రాష్ట్ర ప్రజలు డిసైడ్ అయిపోయారు. నువ్వు వచ్చే ఎన్నికల్లో ఎక్కడ డిపాజిట్లు కూడా కోల్పోతావు. కాబట్టి ఇలాంటి కుట్రలు చేయకుండా ఇప్పటికైనా మానుకో అని చెప్పి మేము హెచ్చరిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని జాగ్రత్తగా ఉండాలని, ఆయనకి దేవుని ఆశీస్సులు, ప్రజాశీలు ప్రజల ఆశీస్సులు మెండుగా ఉంటాయని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ జై జగన్, జై జగన్,
జగన్మోహన్ గారి నాయకత్వం.